ఇవి నేతి అరిసెలకు బియ్యం అనమాట. 1 కేజీ, ఇవి కేజీ బియ్యము. దీన్ని నేను మిక్సీ పట్టేస్తాను. కొంచెం ఆరాలన్నమాట, కొంచెం బాగా ఆరకూడదు, తడి తడిగానే ఉండాలి. ఇది నెయ్యి. ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఇప్పుడైతే నేను మిక్సీ పిండి పట్టేస్తాను. పిండి పట్టాక చూపిస్తాను. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఇలా కొంచెం పొడి పిండి పోసుకొని, జల్లిచ్చిన పిండి, తర్వాత ఈ తడి బియ్యం పోసుకొని పట్టుకోవాలి. మనం జల్లిస్తే ఇది ఇలా పొడిగా వస్తుంది కదా, ఇలా పొడి పిండి పోసుకొని మళ్ళీ తడి బియ్యం పోసుకొని పిండి పట్టుకుంటూ ఉండాలి. ఉట్టి తడి బియ్యమే పోయకూడదు. ఫస్ట్లో ఒక్కసారి పోయాలి, తర్వాత ఇంకా ఇవి కలుపుకుంటూ పిండి మిక్సీ చేసుకోవాలి. పిండి పట్టేస్తాను. కేజీ పిండి అనమాట ఇది. తర్వాత అరిసెలు ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది నెయ్యి, ఇది కేజీ బెల్లం. కేజీకి ఒక గిద్ద నీళ్ళు పోస్తున్నా. కేజీ మీద ఇంకొంచెం ఎక్కువ వేసాను బియ్యం, అందుకని చెప్పేసి కేజీ బెల్లం వేసాను. నాకు సరిపోయిద్ది అనుకుంటున్నాను, సరిపోతే పొడి పిండి పోస్తాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. నెయ్యి, నువ్వులు, యాలకుల పొడి పిండిలోనే వేసేసాను. కేజీ బెల్లానికి నేను పట్టిన పిండి మొత్తం సరిపోయింది కరెక్ట్గా. గట్టి పడుకోకుండా పైన నెయ్యి వేసాను అనమాట. ఇంకా దించేస్తాను, మూత పెట్టేస్తాను. అరిసెల పాకం, నెయ్యి అనమాట సగం వేసేసాను.
నా అయితే అరిసెలు అయితే అయిపోయినాయి. నేనైతే చిన్న చిన్నగా చేశాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలు వదిలిపెట్టేస్తారు. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరేం చేసుకున్నారు? Thank you. Nethi Ariselu.